అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము జమ్ము గడ్డి. యోబు గ్రంథము 8వ అధ్యాయం 11వ వచనము, బురద లేకుండా జమ్ము పెరుగున. యోబు భక్తుడు ఈ మాట చెప్పుచున్నాడు. ఈ జమ్ము గడ్డి బురదలో పెరుగుతుంది. అందుకే యోబు గ్రంథము 40వ అధ్యాయం 21వ వచనము, తామర చెట్ల క్రిందను జమ్ముగడ్డి మరుగునను పర్రలోను అది పండుకొనును. ఈ వాక్యము నీటి గుర్రం గురించి వ్రాయబడింది. యోబు గ్రంథము 40వ అధ్యాయము 19లో అది దేవుడు సృష్టించిన వాటిలో గొప్పది. దేవుడు సృష్టించిన వాటన్నిటిలో ఈ నీటి గుర్రము గొప్పది. అయినా ఇది జమ్ముగడ్డి మరుగున పండుకుంటుంది. యెషయా గ్రంథము 18వ అధ్యాయం 2వ వచనము, అది సముద్ర మార్గముగా జలముల మీద జమ్ము పడవలలో రాయబారులను పంపుచున్నది. ఈ దేవోక్తి దమస్కు పట్టణం గురించి వ్రాయబడి ఉంది. అయితే మన అంశము జమ్ముగడ్డి. ఈ వాక్య భాగం ప్రకారము ఈ జమ్ము పడవలను తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. మనము ముఖ్య అంశానికి వస్తే, మనకు జమ్ము అనే మాట వినబడగానే మనకు గుర్తుకు వచ్చే వాక్య భాగము నిర్గమకాండము 2వ అధ్యాయం 3వ వచనము. తర్వాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవాణ్ణి పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దాన్ని ఉంచగా. ఈ వాక్య భాగంలో మోషే తల్లి అయిన యోకెబెదు మోషే కొరకు జమ్ము పెట్టెను తయారు చేసింది. దీని కొరకు ఆమె బురదలో పెరుగుతున్న జమ్ము దగ్గరకు వెళ్ళింది. ఈ జమ్ములో నీటి గుర్రము కూడా పండుకొని ఉండవచ్చు. అయినా ఆమె వెళ్ళి జమ్మును తీసుకొని వచ్చింది. ఎందుకంటే యోకెబెదు ఈ జమ్మునే ఎంచుకుంది అంటే, యెషయా గ్రంథం 18వ అధ్యాయం 2వ వచనంలో మనం చూచినట్లు ఈ జమ్ముతో పడవలను తయారు చేస్తారని చూసాము. అందుకే యోకెబెదు ఈ జమ్ము పెట్టె చేస్తే, ఈ జమ్ము పెట్టెలో నా బిడ్డను ఉంచితే ఒకవేళ ఈ పెట్టె నైలు నదిలోనికి వెళ్ళినా మునిగిపోకుండా ఒక పడవలాగా ఇది నా బిడ్డను బ్రతికిస్తుంది అనుకుంది. నోవాహు జలప్రళయం నుండి ఓడ ద్వారా తన కుటుంబాన్ని రక్షించుకున్నట్లు యోకెబెదు తన కుమారుణ్ణి బ్రతికించుకోవడానికి జమ్ము పడవను అనగా జమ్ము పెట్టెను తయారు చేసింది. ఆనాడు హెబ్రీ స్త్రీల మగపిల్లలు ఎంతోమంది ఆ నైలు నదిలో పారవేయబడి మరణించారు. కేవలం ఆ పిల్లలు శత్రువైన ఫరో చేతి నుండి తప్పించుకోలేక నైలు నదిలో పడవేయబడ్డారు. అయితే యోకెబెదు తన బిడ్డను దాచింది, వాని కొరకు జమ్ము పెట్టెను సిద్ధపరిచింది. తల్లులమైన మనము మన బిడ్డల విషయంలో ఇలాంటి జ్ఞానమును కలిగి ఉంటేనే శత్రువైన అపవాది చేతిలో నుండి జాగ్రత్త చేసుకోగలము. నిత్య మరణానికి దేవుని ఉగ్రత క్రింద ఉన్న మన బిడ్డలను మనం రక్షించుకోవడానికి మనకు ఒకటే మార్గము, అదే రక్షణ అనే పడవ. ఈ రక్షణ భాగ్యాన్ని మన పిల్లలకు మనము సంపాదించి పెడదాము, దానికి వారసులను చేద్దాము. Praise the Lord.